సంపూర్ణ అపరాధ పరిహారార్థ ప్రాయశ్చిత్తం అనేది ఎప్పుడు జరుగుతుంది? అగ్ని తీర్పును ఆయన భరించి దప్పిగొనుచున్నానని చెప్పినప్పుడే జరుగుతుంది. దీని బయట నీకు స్వస్థత రాదు. 10వ వచనం, దానిలో ఉడికి ఉడకనిదైనా నీళ్ళతో వండబడినదైనను తిననే తినకూడదు. ఎందుకు స్వస్థత రావట్లేదు తెలుసా? ఈరోజు సువార్త ఉడికి ఉడకని సువార్త అంటే, ఉడికి ఉడకని సువార్త అంటే ఏంటంటారా? సగం సగం. యేసుప్రభు అంటే చాలా మంచివారండి, యేసుప్రభు అండి స్వస్థపరుస్తారండి, యేసుప్రభు అండి రోగాలు బాగా చేసేస్తారండి, తెలుసా అండి యేసుప్రభు మంచి బోధకుడు అండి. ఇది ఏది కూడా నీ జీవితాన్ని, it's all half baked gospel. యేసు ప్రభు కల్వరి శిలువలో దహించబడిన మాంసముగా అప్పగించబడిన ఆ ప్రాయశ్చిత్తపు అటోన్మెంట్ కార్యాన్ని కల్వరి శిలువ వెలుపల నీ జీవితంలో స్వస్థత కలుగదు. అందుకొరకే పౌలు భక్తుల పరిచర్య ఎప్పుడైనా చూడండి, సిలువ వేయబడిన క్రీస్తుని తప్ప మరి దేన్ని కూడా మేము అతిశయించం, దేన్ని కూడా మేము బోధించం. Christ crucified can alone give you the power. It should be a roasted lamb of God. దహించబడిన గొర్రె పిల్లగా అప్పగించబడిన ఆ సంపూర్తి చేయబడిన కార్యాన్ని నమ్మితేనే స్వస్థత.